అందరికీ వందనాలు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహాసభ ప్రతినిధులందరికీ నమస్కారం. Okay, right. ఇక్కడ యూటీఎఫ్ ప్రారంభానికి ముందు, యూటీఎఫ్ ఏర్పడిన తర్వాత మన సంఘంలో సుదీర్ఘకాలం పనిచేసి అమరులైనటువంటి అందరి ఫోటోలతో ఈ సమావేశం ప్రారంభమవుతుంది. అందుకనే అమరుల స్తూపానికి నివాళులు అర్పిస్తూ మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఒక్కొక్క రాయి మలచి చెక్కితే అది స్తూపము, ఎందరో అమరుల త్యాగాలకు రూపము. ఒక్కొక్క రాయి మలచి చెక్కితే అది స్తూపము, ఎందరో అమరుల త్యాగాలకు రూపము. యూటీఎఫ్ ఉద్యమానికి 50 ఏళ్ళు నిండెను, యూటీఎఫ్ ఉద్యమానికి 50 ఏళ్ళు నిండెను. సహజంగా మనుషులందరూ సుఖవంతంగా జీవించాలని చెప్పి కోరుకుంటారు. కష్టపడడానికి పెద్దగా ఇష్టపడరు. వినోదాలు, విందులు నచ్చినంత సులువుగా అభ్యుదయం, ప్రగతిశీలం, విప్లవాచరణ నచ్చదు. అటువైపు రాలేరు. సిద్ధాంతం మంచిదని చెప్పి అనుకున్న ఆచరణ వైపు రాలేరు. అందుకని ఒక మనిషి విప్లవీకరించబడటం అంటే అంత కష్టం. మరి వీళ్ళందరూ బడి చదువులుగా చూస్తే చాలా చిన్నపాటి చదువులు, కొద్దిపాటి చదువులు.
కానీ ఎందుకని వీళ్ళందరూ ఈ బాట పట్టారు? ఎందుకని కోరుకుని ఎందుకు కష్టాలు తెచ్చుకున్నారు? ఉద్యమ బరువంతా ఎందుకు మీదేసుకున్నారు? కేవలం తమ కోసమే ఈ కష్టాలు అనుభవించారా? మొత్తం సమాజం కోసం ఈ కష్టాలు అనుభవించారా? ఏమిటి ఇందులో? మనలాంటి మామూలు మనుషులే వాళ్ళు, కానీ వాళ్ళు అనుసరించిన సిద్ధాంతం రీత్యా, దాని ఆచరణ రీత్యా మనకంటే ఒక అతీతమైనటువంటి ఒక మనిషిలో మానవ సుగుణాలు ఎన్నున్నాయో అవన్నీ అందిపుచ్చుకొని ఎదిగినటువంటి నాయకులు, కార్యకర్తలు వాళ్ళు. మనకి రోజువారీ ఆలోచనలన్నీ మన ఇల్లు, మన ఒళ్ళు, మన సౌఖ్యం, మన సుఖాలు, వ్యవహారం. కానీ వీళ్ళు ఇల్లు చూసుకోలే, ఒళ్ళు చూసుకోలే, ఆ పొత్తు చూసుకోలే, ఈ పుట్ట చూసుకోలే, ఈ పుట్ట చూసుకోలే. మరి ఎందుకని? అయితే యూటీఎఫ్ సంఘం ఎందుకు పెట్టినట్లు? మనమందరం, మీరందరూ ఇందులోకి ఎందుకు వచ్చినట్లు? ఇది మంచి సంఘం, బాగా పోరాడుతుంది, వ్యక్తిగత సమస్యలు పరిష్కరిస్తుంది, సామూహిక సమస్యలు పరిష్కరిస్తుంది. దీని నాయకులు చాలా నిబద్ధత కలిగిన వాళ్ళు, నికార్సైనటువంటి వాళ్ళు, పోరాట యోధులు, త్యాగదనులు. ఎంతకంటే మంచి ఎక్కడ ఉంటుంది? ఎంతకంటే మంచి ఏ సంఘంలో ఉంటుంది? విధానపరంగా ఇంకొందరు ఆ జెండా చూసి, ఆ జెండాలో రెవల్యూషనరీ స్పిరిట్ని చూసి, దాని పాలసీ స్టేట్మెంట్ని చూసి ఈ సంఘం జెండా పట్టుకున్నారు. అన్నీ వదులుకొని కొందరైనా పనిచేస్తే, కొన్నైనా వదులుకొని ఎందరమో పనిచేస్తున్నాం, ఈ యూటీఎఫ్ జెండాని ఎరుపెక్కించాం. ఓకే, రకరకాల స్థాయిలు కలిగినటువంటి వాళ్ళు మన సంఘంలో ఉన్నారు. కానీ సంఘానికి నాయకత్వం వహించేవాళ్ళు ఎలా ఉండాలి? డీక్లాసిఫికేషన్, డీకాస్టిఫికేషన్. అర్థమైంది రెండు మాటలు? డీక్లాసిఫికేషన్, తన ఉన్న వర్గాన్ని వదులుకొని శ్రామిక స్పిరిట్తో, శ్రమజీవుల దృక్పథంతో వాళ్ళ బాగోగులన్నీ మన బాగోగులు అనుకొని వాళ్ళలో ఒకటిగా పనిచేయటం డీక్లాసిఫికేషన్. వర్గ పరిభాషలో చెప్పుకుంటే డీకాస్టిఫికేషన్. ఒక మనిషి మనలో ఇంతమంది ఉన్నాం అంటే మన సొంత దృక్పథం వంట పెడితే ఒక రకం, లేకుంటే ప్రతి మనిషి తన కుల గుర్తింపు కోసం పాకులాడుతున్నాడే, తన మత గుర్తింపు కోసం పాకులాడుతున్నాడే, తన వర్గ గుర్తింపు కోసం పోగలాడుతున్నాడే, తన వ్యక్తిగత గుర్తింపు కోసం పోగలాడుతున్నాడే, సంప్రదాయాల గుర్తింపు కోసం పోగలాడుతున్నాడే. మరి ఇలాంటివన్నీ వదులుకొని, ఇలాంటి గుర్తులు గుర్తింపులన్నీ కూడా వదులుకొని రెవల్యూషనరీ కావడం అంటే చిన్న విషయమా? చిన్న విషయమా? కుటుంబం తయారు చేస్తుందా? నో. బడి తయారు చేస్తుందా? నో. సమాజం తయారు చేస్తుందా? నో. మరి ఎక్కడి నుంచి ఊడిపడ్డారు వీళ్ళు? ఎక్కడి నుంచి ఊడిపడ్డారు? ప్రారంభంలోనే రామిరెడ్డి ఎట్లున్నాడా? చెన్నుపాడు ఎట్లున్నాడా? ఏవిఎస్ ఎట్లున్నాడా? లేకుంటే విఎస్ఆర్ ఎట్లున్నాడా? నో. ఎప్పుడైతే వాళ్ళు ఒక ప్రగతిశీల దృక్పథానికి కనెక్ట్ అయినారో, కనెక్ట్ కాబట్టారో, తనను తాను మార్చుకోవాలని చెప్పి అనుకున్నారు, నాకు నేనుగా ఈ బాట పట్టాలనుకున్నారు, అందుకోసం చేసిన అధ్యయనం కార్యాచరణ నుంచి అట్లా మారారు. మనలో కూడా చాలా మందిని ఈ ట్రెడిషనల్ భావజాలను వదులుకొని యూటీఎఫ్ కోసమైనా మనం ఎట్లా వచ్చింది, ఎట్లా కనెక్ట్ కాబట్టాం? ఒక మనిషికి ఇప్పుడు వీళ్ళున్నారు, ఓకే, వాళ్ళ రాజకీయంగా వాళ్ళ ఆచరణ సంబంధించి విభిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ రోజువారీ జీవితంలో ఉపాధ్యాయ వృత్తి సంబంధాలు ఎక్కడో ఒక చోట కనెక్ట్ కాబడేటువంటి అంశాలు అనేవి ఉన్నాయి. అందుకనే ఈ కనెక్టివిటీలకు మనం వచ్చామని అర్థం చేసుకోవాలి.
ముఖ్యంగా యూటీఎఫ్ లాంటి సంఘానికి నాయకులు కావడం అని అంటే అది మండలమైనా, జిల్లా అయినా, రాష్ట్రమైనా చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు. నువ్వు అనేక మాటలు చెప్పాలి, నువ్వు అనేక రాతలు రాయాలి, నువ్వు అనేక పోరాటాలు చేయాలి, నీ మండలంలో ఉన్నటువంటి జనాలందరినీ నువ్వు నడిపించాలా? నడిపించాలంటే చాలా భావజాలం ఉండాలి. మొన్న నెల్లూరు వెళ్ళాను నేను. అక్కడ ఒక టౌన్ కమిటీ నాయకులు వాళ్ళ నివేదికలో జమిలి ఎన్నికలు అత్యద్భుతం, ఇది దేశానికి అవసరం అని చెప్పి నివేదికలో రాశారు. నివేదికలో రాశారు. మీరు ఎవరైనా రాశారు మాట? రాలేదు. ఎందుకు రాలేదంటే అది లేకుంటే రాస్తే దానికి వ్యాఖ్యానమైనా చెప్తాం, వ్యాఖ్యానమైనా చెప్తాం. కానీ ఏ వ్యాఖ్యానం లేకుండా రాస్తే, అలా ఓ మండల నాయకుడి నివేదిక రాసినప్పుడు, ఒక జిల్లా నాయకుడి నివేదిక రాసినప్పుడు, ఒక రాష్ట్ర నాయకుడి నివేదిక రాసినప్పుడు ఆ నివేదిక కూడా ఏ మాట, అది రాజకీయ తీర్మానమైనా మన సమస్యలకి సంబంధించిందైనా చాలా ఆచితూచి రాయాల్సిన పరిస్థితి వస్తుంది. సాధారణ సభ్యులందరి కోరికలకు అనుగుణంగా యూటీఎఫ్ విధానం ఉండదు. యూటీఎఫ్ విధానం ఉండదు. యూటీఎఫ్ పాలసీ స్టేట్మెంట్ ప్రకారంగా దాని విధానం ఉంటుంది. ఇందులో సనాతనవాదులు ఉన్నారు, అభ్యుదయవాదులు ఉన్నారు, ప్రగతిశీల దృక్పథం కలిగిన వాళ్ళు ఉన్నారు, రెవల్యూషనరీ స్పిరిట్ కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా తేడాలు ఉన్నాయి. ఈ ఈ ఈ ఆలోచనలన్నీ సంఘంలో చేరడానికి కొలబద్దేమీ కాదు. అలాగే బయట ఉన్నటువంటి ఏ రాజకీయ విశ్వాసాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళని సంఘంలో చేరడానికి ఏమి కొలబద్ద కాదు. కానీ సంఘానికి ఒక డైరెక్షన్ ఉంటుంది, సంఘానికి ఒక పాలసీ ఉంటుంది. ఆ పాలసీ అడ్డదిడ్డాల చైతన్యాలు ఉన్నంత కోసం ఆ పాలసీ మార్చుకోండి. మీరు ఇట్లా ఎందుకు రాశారంటే అది పరిస్థితి. ఎవరైనా రాజకీయాలున్నా వీళ్ళేమీ ప్రశ్నించలేరు, సంఘం ప్రశ్నించలేరు. కానీ వాళ్ళ రాజకీయాలు ఎట్లా ప్రశ్నిస్తావు? నువ్వు కూడా ప్రశ్నించలేవు. ఆ స్వేచ్ఛ, స్వతంత్రం, ఆ బ్యాలెన్స్ మన ఆర్గనైజేషన్ ఉన్నది. ఓకే, ఇది చెప్పి, ఇది ఇటీవల చాలా కౌన్సిల్ భారత రాజ్యాంగం భారత ప్రజలమైన మేము మాకు మేముగా ఇచ్చుకున్న రాజ్యాంగం, అందులో దేవుడి ప్రస్తావన లేదు. ఇప్పుడు రాజ్యాంగానికి దేవుడు ఉన్నాడా లేదా? నో, రాజ్యాంగానికి దేవుడు లేడు. మీరు పాటలు ఏంటి చెప్పారు? రాజ్యాంగానికి మతం ఉందా? నో, మతం లేదు. ఏ మతాన్ని అధికార మతంగా స్వీకరించడానికి లేదు, ఏ మతం పంచన చేరడానికి వీల్లేదు.
అలా దాని స్వభావమే సెక్యులర్. సెక్యులర్ అంటే లౌకిక దృక్పథం, అలౌకిక విషయాల్ని అది పట్టించుకోదు. దాని డైరెక్షన్ సైంటిఫిక్. ప్రతి భారతీయ పౌరుడు సైంటిఫిక్ గా ఉండాలి, సైంటిఫిక్ అప్రోచ్ ని ప్రోధి చేయాలి, ప్రచారం చేయాలి. ఇది దాని డైరెక్షన్. మతరహితం, మత వ్యతిరేకం. అయితే రాజ్యాంగం ఇంకా ఎంత స్వేచ్ఛగా, ఎంత ప్రజల యొక్క హక్కులు హరించకుండా ఏ పద్ధతిలో ప్రయాణం చేసింది అది? రైట్. నీకు నమ్మకాలు ఉన్నాయా? గుడికి పోతావా? చర్చికి పోతావా? మసీదుకి పోతావా? నీ నమ్మకాలు పంపించుకో, నువ్వు స్వీకరించు, ప్రచారం చేసుకో, మాకేం అభ్యంతరం. ఆ స్వేచ్ఛని రాజ్యాంగం ఇచ్చింది. 1789 ఫ్రెంచ్ రెవల్యూషన్ బేస్ చేసుకుని వచ్చినటువంటి ఆ యొక్క ఫ్రెంచ్ రెవల్యూషన్ ఏదైతే ఉందో, చర్చిని డిటాచ్ చేసి, మతాన్ని రాజ్యాన్ని డిటాచ్ చేసి, అది వ్యక్తిగతంగా పరిమితం చేసి రాజ్యాంగంలో జోక్యం ఉండకూడదని చెప్పి ఆ లక్ష్యం నుంచి ఈ భారత రాజ్యాంగంలో ఈ విషయాలు పొందుపరిచారు. ఇప్పుడు సెక్యులరిస్టులు ఎవరైనా లేకుంటే రెవల్యూషనరీలు ఎవరైనా మతాలు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా ద్వేషిస్తారా? నో. విద్వేషం ప్రకటిస్తారా? నో. ఎవరి నమ్మకాలు వాళ్ళు, ఎవరి వ్యక్తిగత నమ్మకాలు వాళ్ళ వరకు. ఆ మాట వస్తే మతాన్ని పాటించేటువంటి వాళ్ళే వాడికి ఆ మతం అంటే నచ్చదు, ఈ మతం అంటే నచ్చదు, ఆడి పెట్టింది ఈడి తిండు, ఈడి పెట్టింది ఆడి రెండు, రకరకాల వంకలు రకరకాల సెంటర్లు వాడుకుంటాయి. సెక్యులరిస్ట్కి రెవల్యూషన్కి అదేమి ఉండదు కదా, ఉండదు కదా. కాకపోతే అది అశాస్త్రీయమని, అలౌకికమని చెప్పి, అది దాన్ని వదిలించుకోవడం మంచిదని చెప్పి మత గుర్తింపును, కుల గుర్తింపును, కుల మతరహితమైనటువంటి సమాజం కోసం మనం ఉండాలని చెప్పినోడు ఈ మాటలు మనం చెప్తాం. ఇది రాజ్యాంగం యొక్క డైరెక్షన్. ఇప్పుడు అమిత్ షా పార్లమెంట్లో మాట్లాడుతూ ఏమన్నాడు? అంబేద్కర్ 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 అని మాట్లాడడం చాలా ఫ్యాషన్ అయిపోయింది. దేవుడిని చదువుకుని దేవుడిలో 100 సార్లు తలుచుకుంటే స్వర్గం. ఈ మాటలు ఎట్లా చూడండి చెప్పండి, ఏం మాట్లాడతారు చెప్పండి. అందులో ఒకటి ఉంది, పదే పదే అంబేద్కర్ని ప్రకటించడం, అలా ప్రకటించడం అనేది ఫ్యాషన్ అయిపోయిందని కాంగ్రెస్ వాళ్ళు ఉద్దేశించి మాట్లాడారు. అంబేద్కర్ ఏదో అన్నట్టు ఉండదు, కానీ అంబేద్కర్ అంబేద్కర్ అంటే మరి నీకెందుకు ఆ మాట అన్నిసార్లు అనకూడదని నువ్వెందుకు అంటున్నావు అనే దాంట్లో కూడా వ్యంగ్యం ఉంది కదా, వ్యంగ్యం ఉంది కదా, ఉంది. ఓకే, పోనీ ఈ రెండింటికి ముడిపెట్టి దేవుడు తలుచుకుంటే స్వర్గానికి పోతుందని చెప్పడం ఏంటి? అంటే నువ్వు ఆ పార్లమెంట్లో కూర్చుని నువ్వు ఈ మాట మాట్లాడొచ్చునా? అలౌకిక విషయం ప్రస్తావన చేయొచ్చు నువ్వు?
ఏమిటిది? ఇది చాలా తీవ్రమైన అభ్యంతరం కదా. ఆ మాట అభ్యంతరమే, ఈ మాట అభ్యంతరం కదా. మరి ఆ మాటలు అంబానీ అదానికి చెప్పరాదు, నువ్వు అంబానీ అదానికి చెప్పరాదు, వాడు దేశాన్ని దోచుకుంటున్నాడు, దేశాన్ని నువ్వు దోచిపెడుతున్నావు. మరి వాడికి స్వర్గం ఎక్కడుందో తెలియని వాడికి ఇది తెలియ శాపం చేసుకోవచ్చు కదా, ఇది ఆయన చెప్పరాదా? నా ప్రశ్న. అసలు మీరందరూ మీ ప్రధానమంత్రి ఎందుకు, నీ హోమ్ శాఖ ఎందుకు, నువ్వెందుకు, నీ పాలన ఎందుకు, వ్యవహారం ఎందుకు? స్వర్గం కోసమే బతకాలనుకుంటే అసలు అన్ని వదిలేసుకోవచ్చు కదా. పెళ్లి పడకలు మొత్తం, తిండి దెబ్బలు, ఇల్లు, ఓహో మొత్తాన్ని వదిలేసుకుని ఈ అమ్మ ఆ స్వర్గానికి పోవచ్చు కదా. వీళ్ళందరూ కలిసి ఆ మతాలు చెప్తున్నటువంటి ఆ పరలోకం ఎక్కడ అక్కడ పోవచ్చు కదా మళ్ళీ అందరూ కూడా. ఈ మాటలు మాట్లాడే వాడికి ఐక్య జీవితం దేనికోసం అడుగుతున్నా? నీ పరలోకమే నీ కార్యక్రమం కూడా దాన్ని బట్టి ఇక్కడ ఎందుకు మనుషుల మధ్య ఎందుకు ఉండడం మీరు? ఇది నా ప్రశ్న. ఇట్లా మాట్లాడుతున్నానంటే ఏమనుకోవాలి? నిన్న కౌన్సిల్, నిన్న డిఆర్సీ మీటింగ్ నడుస్తుంది. డిఆర్సీ మీటింగ్లో తోట త్రిమూర్తులు పదప్రయోగం చేశారు. అగ్ర కులాలు అంటూ మొదలెట్టాడు. అంటే అందుకోనండి, ఏ దగ్గర కులాలు, ఏ దగ్గర కులాలు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అగ్ర కులాలు మీవి, ఎక్కడి నుంచి ఎక్కడ కింద కులాలు మీవి? హౌస్ అంతా ఇది ఓపెన్ చేసేవాడు. ఎడిగాను ఈ పదప్రయోగం ఇక్కడ ఎట్లా చేస్తారు? మీకు అమ్మ కాపు రెడ్డి రాజు బ్రాహ్మణుడు లేకుంటే ఎస్సీ ఎస్టీ మాల మాదిగా వ్యవహారం మాట్లాడుకోవడం, కులాల గుర్తింపులు మాట్లాడుకోవడం వేరే విషయం. అగ్ర కులాలు ఏంటి? ఏది అగ్ర కులం, ఏది కింద కులం? ఇదే మాట కౌన్సిల్ పెట్టారు. కౌన్సిల్లో ఏమన్నాడు ఒక వైసీపీ సభ్యుడు? అగ్ర కులాల పేదలకి ఈడబ్ల్యూ ఏ కార్యక్రమాలు వర్తింపు చేస్తున్నారని చెప్పి ప్రశ్న అడిగాడు. జవాబులో ఏం రాశారు వీళ్ళు? ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఈ పథకాలు వర్తింపిస్తూ రాస్తారు. చర్చ అయిపోయింది. చైర్మన్ అన్నాడు, చర్చ అయిపోయింది కదా అన్నాడు. ఒక్క మాట మాట్లాడాలన్నా చర్చ అయిపోయింది కూర్చున్నాడు. ఒక్క మాట మాట్లాడాలన్నా మాట్లాడాలి. ఏదో అలాగ అయిపోయాడు. ఏం చెప్తున్నాడు ఆగిపోయాడు. అప్పుడు చెప్పాను, సభ్యుడు అడిగినటువంటి దాన్ని యథాతథంగా కంపోజ్ చేశాను, చేయకూడదు, నా బాధ, నా బాధ. జవాబులో ఈడబ్ల్యూఎస్ బాగానే రాసుకున్నారు, నాకు అభ్యంతరం లేదు. ఏది అగ్రకులం అని చెప్తారు మీరు? ఎక్కడి నుంచి ఎక్కడ అగ్రకులం చెప్తారు, ఎక్కడి నుంచి ఎక్కడ కింది కులం చెప్తారు? ఈ భాషా ప్రయోగం ఈ సభ చేస్తుందా? అలా చేయొచ్చా? ఒక సామాజిక శాస్త్రం ఆధిపత్య కులం అనే పదం ఉపయోగించాడు. ఓకే, ఆధిపత్య కులం అంటే కులానికి తక్కువైనా, ఆర్థికంగా తక్కువైనా కులానికి ఆయన ఆ ఆగ్రహం గొప్ప ఆపాదించుకునే వ్యవహారం చేస్తాడు కాబట్టి ఆధిపత్య కులం. అందుకనే కౌన్సిల్లో చెప్పా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ కూడా రెండు సామాజిక వర్గాల రాజకీయాలను చెప్పడం కోసం ఈ సభ ఆ సభలను కంపోజిషన్ ఉదాహరణ అని చెప్పా.
ఆ మాట అర్థం ఏంటి? కమ్మారెడ్డి రాజకీయాలే కదా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మీరే కదా, మీరే కదా, మీరే ఎలాగని పుట్టినారా ఇది ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని? మిగతా వాళ్ళు ఓట్లు లేడయ్యా చెప్పండి. అది కూడా మేము వ్యక్తం చేసినాం. ఈ రకమైనటువంటి పద్ధతిలో ఈ పార్లమెంట్, ఈ శాసనసభలు నడుస్తున్నాయి. ఎంతమంది ఇంకో ఉదాహరణ చెప్పాను. కొట్టు సత్యనారాయణ ఒక మంత్రి ఉన్నాడు. ఆయన శాసనసభలో మండలిలో మాట్లాడుతూ, అధ్యక్ష, మా జగనన్న ప్రభుత్వంలో అధ్యక్ష గ్రామాలలో ధూపదీప నైవేద్యాలు చేస్తున్నాం అధ్యక్ష, దీనితో అధ్యక్ష వర్షాలు ప్రతి సంవత్సరం కావాల్సినంత కురుస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఈ ధూపదీప నైవేద్యాల వల్ల మా జగనన్న ప్రభుత్వంలో ప్రజలందరూ చాలా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు అధ్యక్ష, పంటలు బాగా ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. ఇప్పుడు అన్నీ లేచాను, మరి ధూపదీప నైవేద్యాలతో ప్రజలందరూ సుఖంగా ఉంటే మీ ముఖ్యమంత్రి ఎందుకు, మీ మంత్రులు ఎందుకు, ఈ సభలు ఎందుకు? మీరందరూ కలిసి గ్రామాల్లో ధూపదీప నైవేద్యాలు చేసుకుని పోయి కదా. ఇది మన మంత్రులు, ఇది మన చట్టసభలు. మీకు చెప్పండి, వాళ్ళందరూ ఏదో చెప్పిపోయారు, మేము కూడా చెప్పిపోతున్నాం, మీరుంటారు. ఈ దేశంలో గొప్ప ప్రజాప్రభుత్వాలు వస్తాయనేటువంటి ఆశలు మీకు ఎవరికైనా ఉన్నాయా? ఉందన్నోడు ఎవడో చేస్తాడు. ఈ పార్లమెంట్, ఈ శాసనసభ ఉందా? వస్తుందా? అది ఎవడైనా గెలిస్తే ప్రజాభిప్రాయం అంటారు. మరి మోడీ ప్రజాప్రభు కదా, ఏం చైతన్య? మోడీ గెలిచిన ప్రజాప్రభు కదా, చంద్రబాబు గెలిచిన ప్రజాప్రభు కదా, జగన్మోహన్ గెలిచిన ప్రజాప్రభు కదా, ఎవరు గెలిచిన ప్రజాప్రభు కదా. అరే మరి ఈ ఎన్నికలు ఏమంటారు? ఓటు విప్లవం. ఒకరిని ఎక్కడం ఒకరిని దించడం మన చేతిలో ఉందని సంబరపడిపోతుంది, పెద్ద ఓటు విప్లవం అని చెప్తారు. కానీ ఈ ఓటు విప్లవం ఏం మారుస్తుంది ఈ సమాజాన్ని? ఏం మారుస్తుంది? ఎవడున్నాడు ఆ పార్లమెంట్లో? ఆ పార్లమెంట్లో ఉన్న వాళ్ళు ఎవరు అసలు? మన సమస్యల మీద 50 ఏళ్ళు సభలు జరుపుకుంటున్నామనంటే, 50 ఏళ్ళ వసంతాలు జరుపుకుంటున్నామంటే చరిత్రని గుర్తు చేసుకోవాలి, చరిత్రని గుర్తు చేసుకోవాలి, భవిష్యత్తుని గుర్తు చేసుకోవాలి. వాళ్ళు రాసిన పాలసీ స్టేట్మెంట్ ప్రాసంగిత రాసిన లక్ష్యాలు పూర్తిగా నెరవేరలేదు. నెరవేరే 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 అంటే ఒక రకంగా సాంఘికంగా, ఆర్థికంగా మన హక్కుల రాయితీలలో హైకి వెళ్ళాం. ఇది చిన్న విషయం కాదు, ఇది చిన్న విషయం కాదు. మన ఇల్లుని, మన తిండి, మన ఆహార్యాలు, మన లైఫ్ స్టైల్, మన పెళ్లి సంబంధాలు, మన కుటుంబాలు, మన నివాసాలు, చదువులు మొత్తం అంతా మార్చేసింది మన ఉద్యమం. రాబోయే 50 సంవత్సరాలకి ఈ సంఘానికి మరింత క్యాడర్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి ఈ మహాసభ సందర్భంగా మీ అందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.